వర్షాకాలంలో అధికంగా ఉండే దోమల కాటుకు గురి కావద్దని కాచి చల్లార్చిన నీటిని త్రాగాలని ప్రముఖ గ్యాస్ట్రో వైద్యులు శంకర్ శర్మ తెలిపారు కల్లు నగరంలోని గాయత్రి ఎస్టేట్ నందు సద్గురు దత్త పాలిక్లినిక్ లో వృద్ధులకు దోమతెరలు దుప్పట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని కలుషిత నీటి వల్ల వ్యాధులు సంభవిస్తాయని తగు జాగ్రత్తలు తీసుకోవాలని శంకర్ శర్మ తెలియజేశారు స్థానిక గాయత్రి ఎస్టేట్లోని గురుదత్తా లో మా క్లినిక్లో నిరుపేద వృద్ధ మహిళలకు నిస్సహాయులకు ఈ రాబోయే వానాకాలం సీజన్ వ్యాధుల గురించి చెప్తూ మరియు వారికి ఈ కాలాన్ని ఎలా చేయాలనే విధంగా ఈ దోమల నుండి వాటి నుంచి ఎలా కాపాడుకోవాలనే దీంతో వాళ్లకు దోమతెరలు మరియు బెడ్షీట్లు పంపిణీ చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు వాళ్ళ భావిస్తూ నేనేం చెప్పానంటే ఈ వాటర్ అనేది చాలా కంటామినేటెడ్ వాటర్ వస్తుంది అది ఇప్పుడు అంటే ఈ కాలంలో కూడా వాటర్ కంటామినేషన్ కామను కలరా విరేచనాలు అనేవి కామన్గా వస్తుంటాయి ఇప్పుడే మనం చూసాం ఆ పక్క కోస్టల్ డిస్ట్రిక్ట్స్లో కూడా కలరా అవి వస్తూ ఉన్నాయి కాబట్టి మన కర్నూలు ఇంతవరకు ఒక కేసు కూడా రాలేదు కానీ మనం జాగ్రత్త పడుతున్నారు అధికారులు ఈ విధంగా మనం కూడా ఏం చేయాలంటే ఎవరికి వాళ్ళు కాచల్లాటి నాటినీళ్ళు తాగితే ఖచ్చితంగా నీటి ద్వారా వచ్చే కలుస్త నీటి ద్వారా వచ్చే వ్యాధులను నివారించవచ్చు అవి ఏమంటే కలరా టైఫాయిడ్ తర్వాత పసరికలు ఈ మూడు వ్యాధులు గ్యాస్ట్రైట్రైటిస్ ఇవి వాటర్ ద్వారా కంటామినేటెడ్ వాటర్ ద్వారా వస్తాయి ఇదే టైంలో దోమలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అందుకని బెడ్షీట్స్ ఉతామత్తిగా సింబాలిక్గా వీళ్ళు ఇవ్వడం జరిగింది అంటే ఈ బెడ్షీట్స్ బెడ్ షీట్స్ వాళ్ళు కప్పుకోవాలని తెరలతో వాళ్ళు పడుకోవాలని నేను కోరుకుంటున్నాను ఎందుకంటే దోమ దోమలు కలిసి మెయిన్గా మలేరియా డెంగ్యూ ఫీవరు మెదడువా వ్యాధి రెడో వ్యాధి ఇన్సిడెన్స్ కొంచెం తగ్గింది కానీ డెంగీ మలేరియా రోజు రోజుకు పెరుగుతున్నాయి వైరల్ ఫీవర్స్ డెంగీ ఫీవర్ అనేది చాలా ప్రమాదకరమైంది ప్లేట్లెట్ పడిపోవడం వాళ్లకు చాలా కష్టమైతుంది కాబట్టి డెంగీ ఫీవర్ ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణలో విషద్వారాలన్నీ ఆల్రెడీ ప్రారంభమైనాయి రేపో మాపో తెలంగాణ మన పక్కనే ఉంది కాబట్టి మనకు వ్యాపిస్తుంది కాబట్టి వీళ్ళు వీళ్ళను కాపాడుకో ఎవరికి వాళ్ళు ఫస్ట్ వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళని కాపాడుకోవాలి కాబట్టి ఆరోగ్య సూత్రాలు వాళ్ళు ముఖ్యంగా పోషక విలువలు ఉండే ఆహారాలు అంటే పళ్ళు ముఖ్యంగా ఆకు తాజా ఆకుకూరలు కూరగాయలు ఇట్లాంటివి తినొచ్చు ఎగ్ అవైలబిలిటీ ఉంటే కానీ డైలీ ఒక ఒక వారానికి ఒక ఎగ్గు తిన్నా పర్వాలేదు మెయిన్గా యాపిల్ ఫ్రూట్స్ పపాయ ఫ్రూట్స్ ఇట్లాంటివి తినాలని ఈ వీళ్ళు వీళ్ళని వీళ్ళు కాపాడుకోవాలా వచ్చే ఈ సీజనల్ వ్యాధులలో మెయిన్గా వచ్చేటివి ఏమంటే జలుబు దగ్గు అలాంటివి వైరల్ ఫీవర్స్ వస్తాయి మరియు డెంగ్యూ మలేరియా ఫీవర్లు వస్తాయి ఇవే కాకుండా విరేచనాలు వీధులు వీధులు కొట్టుకొని పోతాయి ఆ వాటర్ కానీ కంటామినేట్ అయిందంటే కాబట్టి ఊర్లు ఊర్లు తలరాకు బలయ్యేటివి కానీ ఇప్పుడు వచ్చే అవకాశం లేదు కానీ వాటర్ కానీ వీళ్ళు ఓపికతో కాల్చి తలార్చిన నీళ్ళు పిల్లలు పెద్దలు తాగినారంటే తప్పక వాటర్ ద్వారా వచ్చే వ్యాధులను నివారించుకోవచ్చు సో ఇటువంటివి మరి మన మరిన్ని కార్యక్రమాలు మేము భవిష్యత్తులో చేస్తుంటాము మన కర్నూలు ప్రజలను ఉద్దేశించి నేను ఇదే కోరుకుంటాను థ్యాంక్ యూ